హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బస్ దిగాను. టైం ఎంత అవుతుందో తెలుసా? కరెక్ట్గా 12:15 అవుతుంది. ఇప్పుడు దిగాను అనమాట నేను బస్సు. మా ఊర్లో బొడ్రే చూపించి మీకు చాలా రోజులైంది కదా, ఇదిగో ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి వస్తా, వర్షం పడేటట్టుగా ఉంది. కనిపిస్తుందా బొడ్రాయ్? ఫస్ట్ నేను వీడియో తీసినప్పుడు చూపించాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు చూపించాను అనమాట. ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి వస్తూ ఉంది. మా ఊరు రిలయన్స్. అబ్బా, మా ఊర్లో ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మాకు ఒంగోలు అలవాటయ్యి, ఒంగోలు అంటే ఒంగోలుకి మా ఊరికి కొద్దిగా దూరం అనమాట. మేము అక్కడికి వెళ్ళి ఏమంటారు డీమాల్లో వెళ్ళి అన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. అదేను నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏంటంటే కొంతమంది తెలిసి కూడా ఆడవాళ్ళ కష్టం తెలిసి కూడా, ఆడవాళ్ళైనా మగోళ్ళైనా తెలిసి కూడా, మగోళ్ళు ఏమంటారు, మగోళ్ళు పాపం మీ అమ్మాయి కష్టపడుతుంది, నేనే కాదు చాలామంది బయట జాబులు చేసుకునే ఆడవాళ్ళు ఈ అమ్మాయి చాలా కష్టపడుతుంది పాపం అని అనుకుంటారు. కానీ ఈ ముండలు ఉంటాయి చూడండి, ఆడముండలు కొంతమంది ఫ్రెండ్స్, అందరూ కాదు, వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. స్టార్ట్ అయినాయి మళ్ళీ కుక్కలు ఏం అరుస్తుంటాయి చూడండి, అదిగో రోడ్డు, అదిగో. నేను వీడియో తీస్తుంటే చాలు అరుస్తూ ఉంటాయి. ఇప్పుడు నా దగ్గర ఒక కర్ర కూడా లేదు, ఏం చేయాలి? ఈ కుక్కల బెడద ఎక్కువైపోయింది ఇక్కడ. అంతకుముందు కుక్కలను పట్టుకునేవాళ్ళు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు రావట్లే కుక్కలను పట్టుకునేవాళ్ళు. ఏమో అరుస్తానే ఉంటాయి, ఏం చేద్దాం? ఎందుకమ్మా అరుస్తున్నారు? దొంగలను పట్టుకోండి అమ్మా, మనుషులం కాదు. ఉండండి ఫ్రెండ్స్, పీకిని అనుకో 6 నెలలు పత్తి ఉండి. మనుషులకు భయపడపోయినా కుక్కలకు భయపడాలన్నమాట. అందుకే రాయి తీసుకొని తిరుగుతున్నా. నేను మొన్న వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, లేడీస్ గురించి. అదే యాంకర్ మేడం అలా చనిపోయిందని. నాకెందుకు అది బాధేసింది ఫ్రెండ్స్, చాలా బాధేసింది.
ప్రేమ అనేది ఇద్దరికీ ఉండాలి. ఒకళ్ళకుంటే అది ఇది కాదు. బిడ్డ గురించి కూడా ఆలోచించుకోకుండా ఆమె జీవితం నాశనం చేసుకుంది. బిడ్డను అనాథ చేసిపోయింది. అది కొద్దిగా నాకెందుకో బాధేసింది. మన లైఫ్లోకి లేడీస్ అంటేనే కొద్దిగా వీక్గానే ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడతా ఉంటారు ఆడోళ్ళు. ఆ కష్టాల మధ్య ఎన్నో కష్టాలు అనంగబిస్తే ఆ కష్టాల మధ్య ఒకడు వస్తాడనమాట ఆడోళ్ళ జీవితంలోకి వచ్చి అది ఇది అంటా ఉంటాడు. కొద్దిగా ప్రేమ చూపించగానే ఆ ప్రేమకి బానిస అయిపోతారు. బానిస అయిపోయి ఎంత బానిస అయిపోతారంటే ఇక వాడే నా జీవితం, వాడు లేనిది నేను లేను అన్నట్టుగా ఇదైపోతారు. ఆడోళ్ళు ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. ఎవరు ఇప్పుడు మన రాత బాగుంటే అంటే ఎవరైనా సరే ఆడోళ్ళది ఇలా ఇబ్బందులు పడే వాళ్ళది ఫస్ట్ అసలు వాళ్ళ జీవితం వాళ్ళ తలరాతే బాగుంటే ఆ ముందోడే ఉండేవాడు కదా, అంతే కదా. అలాంటిది వాడు దూరం అయిపోయాడు. సరే వాడు పోతే పోయాడు, రెండో వాడు, ఆ రెండో వాడు కూడా ఇదైపోయాడు. ఇక అలాంటప్పుడు ఈ మూడో వాడు వచ్చి ఏదో లాగుతాడు పీగుతాడు అనుకోవటం అనవసరం కదా ఫ్రెండ్స్. ఎందుకు ఆడోళ్ళు ఇది తెలుసుకోలేక జీవితాలని నాశనం చేసుకుంటున్నారో నాకు అర్థం కాదు. ఆ మేడం ఒక్కటనే కాదు, ఉన్నారు చాలామంది. కొంతమందికేమో భర్త అన్నీ తీసుకొచ్చి జరుపుతా, నువ్వే నాకు దిక్కమ్మా, నువ్వే మహారాణివమ్మ అనంటే ఈ బలిసిన ఆడగూతుర్లు కుదురుగా ఉండకుండా ఎవడో ఒకడిని గెలుక్కునేది, కాపురాలు నాశనం చేసుకుంటా ఉంటున్నారు. ప్రేమగా చూసుకునే భర్తకేమో మంచి ఆడోళ్ళు దొరకట్లా. భర్తతోటి ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళకేమో సరే తగులుకున్నాడో ఉంచుకున్నాడో హస్బెండ్ మంచోడు ఉంటల్లా. జీవితాలు ఎంత సర్వనాశనం అయిపోతుంటే ఈ ఇంకా ఆ మైండ్ అనేది పనిచేయకుండా ఏదో ఆలోచిస్తా మైండ్ చెడగొట్టుకుంటే ఆ టైంలో ఏదో ఒక గొట్టంగాడు మాత్రం మా బంగారం సింగారం చిట్టు బొట్టు అనంగానే అబ్బా ఎంత బాగా చూసుకుంటున్నాడు, ఇంకెంతకంటే ఎవడు నాకు బాగా చూసుకోడు అని చెప్పేసని వాడు మాయలో పడిపోయి వాళ్ళు లేని నేను బతకలేను అన్న దాకా వస్తారు. ఆ టైంలో కడుపును పుట్టిన బిడ్డలు కూడా గుర్తుకు రారేమో. కానీ దయచేసి ఎవరు అలా చేయమాకండి ఫ్రెండ్స్, అది చాలా తప్పు. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసినంత వరకు నన్ను మీరు తిట్టుకోండి, ఏదన్నా చేసుకోండి, కానీ ఇప్పుడు మేడం గారు చనిపోయారు. ఆ మేడము వాడు ఎన్ని రోజులు ఉంటాడు జైల్లో? ఉంటే మహా ఒక నెల ఉంటాడు, బెయిల్ మీద బయటకు వస్తాడు. ఆ బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు వాడు ఇంకో దాన్ని గోగుతాడు, వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. ఈ మేడం పాటికి ఈ మేడం చనిపోయింది, కానీ ఇంకా దిక్కెవరు చెప్పు? ఆ బిడ్డకి దిక్కెవరు? ఎవరు ఉండరు కదా. అది తర్వాత వచ్చేసి ఒకవేళ ఆ మేడమే బతికున్నట్టయితే ఆ బిడ్డకి ఎంత అండగా ఉండేది. ఇప్పుడు అటు ఇటు కాకుండా బిడ్డను అన్యాయం చేసిపోయిందా, తోడు నీడ లేకుండా. వాడు కాకపోతే ఇంకెవరినన్నా ఆమె నమ్ముకొని బిడ్డను చూసుకుంటా ఉండట్టయితే బాగుండేది. ఆమె అట్ట చూసుకోకుండా ఉంది. ఏంటంటే మా ఇంటి దగ్గరికి వచ్చాము, కానీ చూసారా కింద ఎంత చీకటిగా ఉందో. ఇక్కడ లైట్ ఉంది అందుకని చెప్పేసి అని నుంచొని మాట్లాడుతున్నాను. డ్యూటీకి పోతే ఇదే ఫ్రెండ్స్, నాకు కంటి నిండా నిద్ర ఉండదు, కడుపు నిండా తిండి ఉండదు. అదొకటి ఉండి ఉండి మళ్ళీ అంటే ఇన్ని రోజులు మించి పోకుండా డ్యూటీకి మళ్ళీ పోతున్న నాకు మళ్ళీ బస్సు అనేది గిట్టట్లేదు, వాంతులు అవుతున్నాయి అన్నమాట. చూడాలి, ఏదన్నా పెట్టుకోవాలని అనుకుంటాను ఎప్పటికప్పటికే, కానీ కుదరట్లేదు. కొన్ని జీవితాలు కష్టపడటానికే ఉంటాయి అన్నమాట. అందిట్లో రాసి బలాలు చూసుకుంటే మందైతే అసలు సూపర్ హిట్ అని అనుకో. ఈ కుంభరాశి అంటేనే ఇంట్లో కూర్చొని తినే జాతకం ఉండదు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కష్టపడాల్సిందే తప్పదనమాట. అలా రాసి పెట్టుంటారులే దేవుడు పైన భగవంతుడు. ఏది రాసి పెట్టినా ఫ్రెండ్స్, నా కోరిక ఏంటంటే ఒకటే, ఎంత కష్టమైనా పడవచ్చు, ఒకళ్ళకి ఒక రూపాయి బాకీ లేకుండా కష్టపడిన రోజులు ఉన్నంతలోనే కాళ్ళు ముడుచుకొని ఉన్నంతలోనే తినేసి పలానోళ్ళ అమ్మాయి లేదా పలానోళ్ళ భార్య ఇలా డబ్బులు ఎగ్గొట్టి సచ్చిందనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా అనుకోకూడదు అని చెప్పేసి అని నా తపన అనమాట.
ఎందుకంటే మా బాబు బాగాలేనప్పుడు మేము చాలా బయట తీసుకొచ్చాము. దేవుడు సక్రంగా చూసి అప్పులు తీరిపోయిన దాకా ఏ రోగాలు ఏ రొప్పులు రాకుండా దేవుడు మా అందు నుండి కాపాడితే ఎవరికి ఒక రూపాయి కూడా బాకీ లేకుండా ఉంటే తర్వాత సంగతి తర్వాత ఇంకంతే. కానీ ఒకళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసి మనం ఏదన్నా అయినా లేదా వాళ్ళకి ఎందుకు కట్టాలన్న ఆలోచన అయితే ఉండకూడదు. వాళ్ళు ఎంత కష్టపడో మనకు ఒక రూపాయి ఇచ్చారు కాబట్టి మనం అంతే కష్టపడి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. మన అవసరానికి తీసుకున్నాం, అది అంతొడ్డా ఎంతొడ్డని ఆలోచించేది ఏం లేదనమాట. నా కోరిక అయితే నేను అదే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకళ్ళ ఇంటి ముందుకు వచ్చి నువ్వు డబ్బులు ఎగ్గొట్టావు వసే డబ్బులు అనే పేరు నాకు రాకూడదు. నేను ఉన్నంతలోనే ముందు వాళ్ళకి అప్పులు తీర్చాలి. తర్వాత ఉట్టన్నం తిన్నా మనల్ని ఎవరు అడిగేవాళ్ళు ఉండరు ఫ్రెండ్స్. అదే నా తపన. మీ అందరి దీవెనలుంటే ఖచ్చితంగా నేనైతే ఇలానే హుషారుగా చేసుకొని వెళ్తానే ఉంటా, తీర్చుకుంటానే ఉంటా. ఎందుకంటే నాకు పెద్ద వరం ఏంటంటే నాకు అసలుకి ఇన్ని రోజుల నుంచి అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలా వద్దా అనే ఒక డౌట్ ఉండేది. కానీ ఇప్పుడు అదేం లేదు, దేవుడి దయ వల్ల పెట్టుకున్నాను. అంటే మనీ రాకపోయినా కష్ట సుఖాలు చెప్పుకోవటానికి నా వాళ్ళంటూ నిజంగా ఫ్రెండ్స్ యూట్యూబ్ ఛానల్ ఉంటే ఒక ఫ్యామిలీ ఉండట్టే తెలుసా. ఆ సంగతి యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకే తెలిసిద్ది అనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా మన దుఃఖం అనేది బయటికి చెప్పుకోవటానికి ఉంటుంది. నాకే కాదు ఎవరికైనా కానీ కొంతమంది ఆపుకుంటారు, కొంతమంది ఆపుకోలేరు. అలా ఉంటుంది అనమాట సిచ్యువేషను. అందిట్లో ఆడోళ్ళు ఎట్టున్నారంటే ఇప్పుడు అసలు మామూలుగా లేరనమాట. అంత అన్యాయంగా దారుణంగా ఉన్నారు. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇటు చూసారా లైట్ ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అయితే.